హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిర నివాసం ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. వాస్తు ప్రకారం ఉప్పుతో పరిహారం చేస్తే చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇది దుష్టశక్తిని నివారించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కానీ మానసిక ప్రశాంతతలు కానీ వేధిస్తున్నట్లయితే దానికి కారణం మన కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా కూడా ఇట్లాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అలాంటి ప్రతికూల శక్తులను పారద్రోలి మనకు అనుకూలమైన ఫలితాలను ఇచ్చే ఒకే ఒక శక్తి రాళ్ల ఉప్పుకు మాత్రమే ఉంది. ఈ రాళ్ల ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే రాళ్ల ఉప్పుతో ఈ విధంగా చేస్తే మీరు అనుకున్న ఫలితాలని పొందుతారు. ఎంత డబ్బును సంపాదించినా చేతిలో డబ్బులు నిలవకుండా ఖర్చయిపోతున్నాయా? అయితే వెంటనే ఈ రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటే సరిపోతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఉప్పుతో ఈ చిన్న పరిహారాలు చేసినట్లయితే మీ ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీనివల్ల మీ ఇంట్లో మీరు అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఒక వ్యక్తి తాను ఒత్తిడికి గురైనట్లయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఆ వ్యక్తి ఉదయం స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు ఉప్పును వేసి స్నానం చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఆ వ్యక్తి యొక్క టెన్షన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఆ వ్యక్తి లోపల సానుకూలమైన శక్తి పెరుగుతుంది. ఒక వ్యక్తి ఆర్థిక సమస్యలతోని ఇబ్బంది పడుతున్నట్లయితే దానికి శక్తివంతమైన నివారణ ఉప్పు అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలంటే దీనికోసం ఒక గాజు గిన్నెలో గుప్పెడు రాళ్ల ఉప్పును 4 లేదా 5 లవంగాలు వేసి ఇంట్లోని వారెవ్వరికీ కనిపించని చోట ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బులు రావడం అనేది సాఫీగా ప్రారంభమై ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి.
కుటుంబంలో ప్రతిరోజు చిన్న చిన్న విషయాలకి కూడా గొడవ పడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఇలాంటి గొడవలు జరగకుండా ఉండాలంటే మీరు ఇంటిని శుభ్రపరిచే నీటిలో చిటికెడు నల్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రపరచుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో సానుకూలమైన శక్తి ప్రవహిస్తుంది అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఈ పరిహారాన్ని ప్రతినిత్యము పాటించాలి. అనుకోని కారణాల వల్ల వీలు కాకపోయినట్లయితే ప్రతి మంగళవారం మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించాలి. శుక్రవారం రోజున శుక్రహోరాలో రాళ్ల ఉప్పును కొనుగోలు చేసినట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. మీరు ఏదైనా పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి బయటకు వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ పని కోసమైతే బయటకు వెళుతున్నారో ఆ పని తప్పనిసరిగా పూర్తవుతుందని వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పబడింది. చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో వేసి పొట్లంలాగా కట్టి మీ పర్సులో భద్రపరుచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. మీరు పట్టిందల్లా బంగారం కావాలి అనుకున్నట్లయితే ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మంగళవారం రోజున రాత్రిపూట ఉప్పును తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించండి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఉప్పుని ఎప్పుడు కూడా స్టీల్ పాత్రలలో ఉంచరాదు, గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. వారానికి ఒకసారి అయినా ఇంటిని శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలాగే ధనవృద్ధి కూడా కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుతారు. ఇంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా నాశనం అవుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈ విధంగా చేయాలి. మీ ఇంట్లో ప్రతి మూలలో గాజు పాత్రలో ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఈ ఉప్పును ప్రతి 15 రోజులకు ఒకసారి మార్చుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడుగా ఉంటే ఆ వ్యక్తి ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేసినట్లయితే వారి జాతకంలో శుక్రుడు బలపడతాడు.
ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులకు ఆర్థిక పరిస్థితి అనేది బలహీనంగా ఉంటుంది. అంతేకాకుండా అనేక రకాలైన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే వారి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, మంచి ఫలితం దక్కుతుంది. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి అందులో ఒక అర స్పూన్ పసుపు, కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలాన ఎవరికీ కనబడని ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా 7 రోజులు కానీ లేదా 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలరు కాస్త నలుపు రంగులోకి మారుతుంది. ఆ విధంగా మారిన తర్వాత దీనిని తీసివేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. దీనిని ఎవరికీ తెలియకుండా చేస్తేనే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, అలాగే వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి దానిలో పసుపు, కుంకుమ, పువ్వులను వేసి ఈశాన్య మూలలో ఉంచుకోవాలి. దీనివల్ల వారికి ధన ప్రవాహం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ల ఉప్పు తీసుకొని వేసి మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే వారి యొక్క షాప్ ముందు మూటను కట్టండి. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. అలాగే చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దిష్టి దోషాలు అనేటివి కూడా దరిచేరకుండా ఉంటాయి అని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు. దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యతలు పెరగాలంటే రాళ్ల ఉప్పును ఒక గాజు పాత్రలో నింపి పడక గదిలో ఒక మూలాన ఉంచాలి. దీనిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఉప్పుని ఎవరి చేతి నుండి అందుకోకూడదు. అలా తీసుకున్నట్లయితే వారి చెడు ప్రభావం అంతా కూడా మీకు సంక్రమిస్తుంది. వారానికి 2 సార్లు అయినా స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేయండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఖచ్చితంగా ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.